Welcome to N S T V. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
పిఠాపురం మినీ స్టేడియంలో నిర్వహించిన ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా రగ్బీ అసోసియేషన్ వారి ఆధ్వర్యంలో నిర్వహించిన జిల్లా స్థాయి juniors boys and girls rugby ఎంపికలకు ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా నలుమూలల నుండి నలభై మంది పాల్గొనగా పది మంది బాయ్స్ అండ్ పది మంది గర్ల్స్ ని ఎంపిక చేశారు. ఎంపికైన వారు ఈ నెల ముప్పై ఒకటి నుండి జూన్ ఒకటి వరకు విశాఖపట్నం జిల్లాలోని తిమ్మాపురంలో జరుగుతున్న రాష్ట్ర స్థాయి రగ్బీ పోటీలలో జిల్లా తరపున పాల్గొంటారని ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా రగ్బీ అసోసియేషన్ అధ్యక్షులు Immidi Shetty Nagendra Kumar, technical committee chairman K Nagalingeswararao తెలిపారు. జిల్లా ఎంపికలకు న్యాయ నిర్ణేతలుగా B Vamsi, G Sivaprasad, P Sai Bhargav, Satish Pavan వ్యవహరించారన్నారు. ఈ కార్యక్రమంలో K Chinnabbai, Somu Govindaraju, coach P Lakshmanarao పాల్గొన్నారు.
ఇమ్మిడిశెట్టి నాగేంద్ర కుమార్, తూర్పుగోదావరి జిల్లా రగ్బీ అసోసియేషన్ అసోసియేషన్ అధ్యక్షుడిగా మాట్లాడుతున్నాను. ఇవాళ పిఠాపురంలోని రాష్ట్ర స్థాయి పోటీలకై under eighteen girls and boys ఇద్దరు కూడా ఇక్కడ జరగడం, పార్టిసిపేట్ చేయడానికి ఇక్కడ ఇవాళ సెలక్షన్ జరిగింది. ఈ ఈ టీం వెళ్ళి రాష్ట్ర స్థాయిలో ఆడి గెలిపించి ఇవాళ మన ఉమ్మడి తూర్పుగోదావరికి పేరు తీసుకురావాల్సిందిగా కోరుచున్నాం.
ఈరోజు అనగా మంగళవారం నిర్వహించిన రాష్ట్ర స్థాయి రగ్బీ పోటీలకు సంబంధించి ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా రగ్బీ ఎంపికలు నిర్వహించడం జరిగింది. ఈ ఇందులో మరి పద్దెనిమిది సంవత్సరాల విభాగం జరుగుతుంది. ఈ విభాగానికి సుమారుగా ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా నుంచి నలుమూల నుంచి సుమారుగా నలభై మంది రగ్బీ క్రీడాకారులు పాల్గొన్నారు. ఇందులో ఎవరైతే బాగా ఆడి స్కిల్ చేశారో వాళ్ళందరినీ కూడా సెలెక్ట్ చేసి ఈ నెల ముప్పై ఒకటి వచ్చే నెల ఒకటో తేదీ వరకు విశాఖపట్నం జిల్లా తిమ్మాపురంలో జరగబోయే రాష్ట్ర స్థాయి జూనియర్ రగ్బీ ఛాంపియన్షిప్ పోటీలకు జిల్లా నుంచి ప్రాతినిధ్యం వహిస్తారు. వహించిన తర్వాత అక్కడ అక్కడ ప్రతిభ కనపరిస్తే జాతీయ స్థాయి పోటీలు కూడా వీళ్ళు పాల్గొనడం జరుగుతుంది. మరి వీరికి మూడు రోజులు కూడా మరి కోచింగ్ ఇచ్చి ఇక్కడ మంచి స్కిల్స్ ఇవన్నీ నేర్పించి ఆ పోటీలకు పంపడం జరుగుతుంది. ఈ పోటీలకు మరి జిల్లా నలుమూల నుంచి వచ్చినటువంటి మరి క్రీడాకారులు ఒక తల్లిదండ్రులందరికీ కూడా ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా రగ్బీ అసోసియేషన్ తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే ఈ క్రీడాకారులు కూడా మంచి ప్రతిభ కనపరిచి వారి యొక్క ప్రతిభని ఆ రాష్ట్ర స్థాయి పోటీల్లో ప్రూవ్ చేసుకుని జాతీయ స్థాయి పోటీలకు మన జిల్లా గొప్పతనాన్ని ఎగరేస్తారని చెప్పేసి కోరుకుంటున్నాం.